కురుక్షేత్రం మొదటి రోజు ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి.
ఆ రోజు రాత్రి ధర్మరాజు యుద్ధం మొదటి రోజే తమకు ఓటమి సంభవించినందుకు దుఃఖితుడై తన తమ్ముళ్లను, మంత్రులను, మిగిలిన మిత్రరాజులను తీసుకుని శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి, కృష్ణ, చూశావు కదా ఈరోజు పితామహుని పరాక్రమం. ఆయన ఆయుధం పట్టి యుద్ధభూమిలో తిరుగాడుతుంటే స్వయానా యమధర్మరాజే పాశం పట్టుకుని యుద్ధానికి వచ్చినట్టు ఉంది. భారీ ఆకారం గల మనిషి చలిచీమలను కాలితో తొక్కి చంపుతున్నట్లుగా భీష్ముడు మన సైన్యాన్ని నాశనం చేశాడు. నా సోదరులు అలానే మన పక్షాన ఉన్న మహా మహా వీరులెవ్వరూ కూడా ఆయనను అడ్డగించలేకపోయారు. భీష్ముడిని జయిస్తాడని అర్జునుడిపై నమ్మకం పెట్టుకున్నాను. కాని నేడు యుద్ధంలో భీముడు తన పరాక్రమంతో శత్రుసేనలను ధ్వంసం చేశాడు. కాని అర్జునుడు ఊహించిన రీతిలో యుద్ధం చెయ్యలేదు. నాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. భీష్ముణ్ణి అడ్డగించే మార్గం తోచడం లేదు. నన్ను నమ్ముకొని వచ్చిన అమాయక సైనికులను అన్యాయంగా భీష్ముడికి బలిపెట్టలేను. యుద్ధం ఇక్కడితో ఆపివేయడమే మంచిదనిపిస్తోంది. నీ వలనే కదా ఇప్పటి వరకు మేము అపజయం ఎరుగక శత్రువులతో పోరాడుతున్నాము. కాబట్టి నీవే మాకు తగిన మార్గం సూచించు అని వేడుకున్నాడు. యుధిష్ఠిరుని మాటలు విన్న శ్రీకృష్ణుడు, అయ్యో ధర్మనందన, ఏమిటిది ఇలా మాట్లాడుతున్నావు? ఈ మనోవేదన ఎందుకు? అసలు నీకు సాటిరాగల వారు ఎవరున్నారు చెప్పు. నీ తమ్ముళ్ళు ఈ ప్రపంచం మొత్తాన్ని గెలవగల సమర్థులు. భీష్ముడిని చంపడానికి శిఖండి ఉన్నాడు కదా, ఇక భయమెందుకు? అర్జునుడికి భీష్ముడితో తలపడటం ఇష్టం లేక తటపటాయిస్తున్నాడు గాని ఆయనతో యుద్ధం చేయలేక కాదు. సాత్యకి బాహుబలం, అతడి అసామాన్యమైన యుద్ధనీతి నీకు తెలియనిది కాదు. ద్రుపదుడు, విరాటరాజు నీకోసం తమ ప్రాణాలను ఇవ్వడానికి సైతం సిద్ధంగా ఉన్నారు. ఇంతమంది వీరులు నీ వెనుక ఉండగా నీవు యుద్ధం చెయ్యడానికి వెనకడుగు వేయడంలో అర్థం లేదు. కాబట్టి భయాన్ని వదిలి తదుపరి యుద్ధం కోసం సిద్ధం కమ్ము. విజయం తప్పక సిద్ధిస్తుంది అని హితవు చెప్పాడు. శ్రీకృష్ణుడి మాటలు విని తిరిగి ధైర్యం పుంజుకున్న ధర్మరాజు పక్కనే ఉన్న పాండవ ధృష్టద్యుమ్నుడి వైపు చూస్తూ, నాడు నుండి కొలువులో శ్రీకృష్ణుడు నిన్ను మాకు చూపించి ఇతడు మన సర్వ సైన్యానికి ఆధిపత్యం వహిస్తాడని ఆదేశించాడు. ఆ ప్రకారం నిన్ను పాండవ సైన్యానికి సైన్యాధ్యక్షుడిని చేశాం. నేను, నా సోదరులు, మన మిత్రరాజులందరూ నీవెంట ఉన్నాం. నీవు నీ సర్వశక్తులు ఒడ్డి మనకు విజయం చేకూర్చాలి అని అన్నాడు. దానికి ధృష్టద్యుమ్నుడు, ధర్మరాజా, ద్రోణుడిని చంపేందుకు నన్ను బ్రహ్మదేవుడు సృష్టించాడన్నది జగమెరిగిన సత్యం. కాబట్టి దానిని మరలా గుర్తు చేయవలసిన పనిలేదు. భీష్మునితో సహా కురుసేనలోని ప్రముఖ వీరులందరినీ ఎలా మట్టుబెట్టెదనో రేపటి యుద్ధభూమిలో చూడండి అని పలికాడు. అది విని ధర్మరాజు, శ్రీకృష్ణుడు, అక్కడ ఉన్న మిగిలిన రాజులందరూ సంతోషించారు.
ఇక కురుక్షేత్రంలో రెండవ రోజు ఏం జరగబోతోంది?
కురుక్షేత్రం మొదటి రోజు ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి.
ముందు భాగంలో పాండవ కౌరవ సైన్యాలు రెండూ భీకరంగా పోరాడాయి. రెండు పక్షాలలోని వీరులు ఒకరితో ఒకరు ఘోరాతిఘోరంగా యుద్ధం చెయ్యసాగారు. భీష్ముడు విజృంభించి పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతుండగా అభిమన్యుడు అతడిని అడ్డగించే ప్రయత్నం చేశాడు. దాంతో భీష్ముడు రెండు పదునైన బాణాలను ప్రయోగించి అభిమన్యుడి కేతనాన్ని, అతడి సారథిని చంపాడు. భీష్ముడి వెనుక ఉన్న సైనికులు కూడా అభిమన్యుడి మీదకు బాణాల వర్షం కురిపించారు. అది చూసిన భీముడు ఒక్కసారిగా ఉగ్రుడై గట్టిగా సింహనాదం చేస్తూ అభిమన్యుడికి సాయంగా వచ్చి కౌరవ సైనికులు వేసిన బాణాలను మధ్యలోనే నిర్వీర్యం చేశాడు. భీష్ముడిని మూడు బాణాలతో, కృపాచార్యుడిని కృతవర్మను ఎనిమిది బాణాలతోనూ కొట్టి శల్యునిపై విరుచుకుపడ్డాడు. వెంటనే శల్యుని సేనలు అప్రమత్తమై భీముడిని ఎదుర్కొనే ప్రయత్నం చేశాయి. దాంతో భీముడు రుద్రుడై దొరికిన వారిని దొరికినట్టు చంపడం మొదలుపెట్టాడు. ఇంతలో సాత్యకి, దృష్టద్యుమ్నుడు, కేకేయ రాజులు, విరాటుని కుమారులు కూడా భీముడికి సాయంగా వచ్చి చేరారు. వారిని చూసిన భీష్ముడు విజృంభించి ఎడతెరిపి లేకుండా తన ధనస్సు నుంచి బాణాలను ప్రయోగిస్తూ పాండవ వీరులను ఎదుర్కొంటున్నాడు. మరొకవైపు విరాటుని కుమారుడైన ఉత్తరుడు తన గజబలంతో శల్యుని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఉత్తరుని ఏనుగు శల్యుని రథాన్ని విరగ్గొట్టింది. అతడి రథానికి కట్టిన గుర్రాలను నేలపై పడవేసి కాలితో తొక్కి చంపింది. అది చూసిన శల్యుడు కోపంతో ఊగిపోయాడు. మనసులో ఒక మంత్రం స్మరించగానే అతడి చేతిలోని బల్లెం చుట్టూ ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అలా నిప్పులు కక్కుతున్న బల్లాన్ని ఉత్తరుని గుండెలకు గురిపెట్టి విసిరాడు శల్యుడు. ఆ బల్లెం సరాసరి ఉత్తరుని గుండెలను చీల్చుకుంటూ అవతలి పక్కకు వెళ్ళిపోయింది. దాంతో ఏనుగుపై ఉన్న ఉత్తరుడు నేలమీద పడి ఆ క్షణమే ప్రాణాలను విడిచాడు. అయినా కూడా శల్యుని ఆవేశం తగ్గలేదు. తన ఖడ్గంతో ఉత్తరుని ఏనుగు యొక్క తొండాన్ని నరికి దానిని హతమార్చాడు. ఆ తరువాత గట్టిగా సింహనాదం చేస్తూ పక్కనున్న కృతవర్మ రథం ఎక్కి శత్రుసేనలతో పోరాడుతున్నాడు. తన అనుజుని మరణం కల్లారా చూసిన ఉత్తరుని సోదరుడు శంఖుడు శల్యుని మీద దాడి చేశాడు. తన గజబలంతో శల్యునితో ఘోరంగా యుద్ధం చెయ్యసాగాడు. శంఖుని వెంట ఉన్న రధికులు అందరూ కలిసి మూకుమ్మడిగా శల్యుని మీద పడ్డారు. అది చూసిన భీష్ముడు మరికొందరు రధికులను తీసుకుని శల్యునికి సాయంగా వచ్చాడు.
భీష్ముని దాటికి తట్టుకోలేక శంఖుని రధికులు వారి వెంట వచ్చిన సైన్యం వెనక్కు పారిపోయింది. అది చూసిన అర్జునుడు శంఖునికి సాయంగా వచ్చి తన రథాన్ని భీష్ముడికి శంఖునికి మధ్య నిలిపాడు. భీష్ముడు అర్జునుడు ఒకరితో ఒకరు భీకరంగా తలపడసాగారు. అయితే అప్పటి వరకు కృతవర్మ రథం మీద ఉన్న శల్యుడు ఒక గదను అందుకుని రథం దిగివెళ్లి ఒక్క దెబ్బతో శంఖుని రథాన్ని విరగ్గొట్టాడు. విరిగిపోయిన రథం మీద నుంచి కింద పడిన శంఖుడు భయంతో శల్యుడిని ఎదిరించలేక అర్జునుడి రథం చాటుకు వెళ్లి దాక్కున్నాడు. భీష్ముడు కూడా అర్జునుడిని వదిలిపెట్టి ద్రుపదుని సేనలోకి చొచ్చుకుపోయాడు. దొరికిన వారిని దొరికినట్టు చంపుతూ రణరంగంలో వీరవిహారం చేస్తున్నాడు. విడుపు విరామం లేకుండా వేలాది బాణాలను ప్రయోగిస్తూ శత్రుసేనలను కకావికలం చేస్తున్నాడు. భీష్ముడి ధాటికి తట్టుకోలేక పాండవ సేనలు నేలకూలుతున్నాయి. కేకేయ విరాట సైన్యాలు ప్రాణభయంతో వెనక్కు పారిపోతున్నాయి. అడవిని కార్చిచ్చు కాల్చుతున్నట్లుగా భీష్ముడు విజృంభించి పాండవ సైన్యాన్ని కాల్చి బూడిద చేస్తున్నాడు. రథాన్ని చిత్ర విచిత్రమైన రీతులలో తిప్పుతూ యుద్ధ భూమిలో ఎక్కడ చూసినా తానే కనబడుతూ పదులు వందలు వేల సంఖ్యలో సైనికులను పడగొడుతూ చనిపోయిన వారి మృతదేహాలను కుప్పలుగా ఏర్పరుస్తున్నాడు. రక్తం ఏరులై పారుతోంది. భీష్ముని చేతిలో తమ బలగాలు చావుదెబ్బలు తినడం చూసి పాండవులు నివ్వెరపోయారు. చంద్రవంశపు రాజైన భీష్ముడు తన ప్రతాపాన్ని చూపిస్తూ వెలుగొందుతుంటే అది చూసి సూర్యుడు సిగ్గుపడడా అన్నట్టు సూర్యాస్తమయమయ్యింది. కౌరవ సైన్యంలో విజయ ఢంకాలు మ్రోగాయి. పాండవ వీరుల ముఖాలు వెలవెలబోయాయి. ఆ విధంగా కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజున కౌరవులది పైచేయి అయితే పాండవ పక్షం ఓటమిని చవిచూసింది.
ఒకరోజు రాము తన బామ్మ చెబుతున్న కొత్త కథ వినసాగాడు. అప్పుడు బామ్మ అంటుంది, రాము, ఒకప్పుడు ఒక పెద్ద మాయా జీనీ ఉండేదట. దానిని పిలిస్తే అది ఏది అడిగినా ఇస్తుందట. కానీ అది ఎప్పుడూ నియంత్రణలో ఉండాలి, లేదంటే అది విపత్తు తెచ్చిపెడుతుంది. రాము, వావ్! బామ్మ, ఆ జీనీని ఎలా పిలుచుకోవాలి? బామ్మ, అది మన ఇంటి వెనకాల ఉన్న పాత బావిలో ఉందని నాన్నగారు చెప్పేవారు. కానీ అది చాలా ప్రమాదకరం, కాబట్టి దానిని అస్సలు ప్రయత్నించకూడదు. ఒకరోజు రాము తన అమ్మతో చప్పట్లు కొడుతూ కూర్చుని ఆటలాడుతున్నాడు. అప్పుడు అమ్మ అంటుంది, రాము, నువ్వు ఎక్కడికి దూరంగా వెళ్ళకూడదు, ముఖ్యంగా ఆ పాత బావి దగ్గరకి. రాము, ఎందుకు? నేను పెద్దోడినయ్యాను, నాకు భయం లేదు. అమ్మ, బిడ్డా, పెద్దవాళ్లు చెప్పే మాటలు వినాలి, ఆ బావిలో ప్రమాదం ఉంటుంది. నువ్వు అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా? రాము, ఏం అవుతుందమ్మా? అమ్మా, ఒకరోజు నీ నాన్న కూడా అక్కడికి వెళ్ళి నీటి బావిలో పడిపోతూ బయటకి వచ్చినాడట.
మనము ఎవరూ శత్రువుల జోలికి వెళ్లకూడదు. ఆ రాత్రి రాము పల్లకి ఎక్కిన రాజులా కలలు కనసాగాడు. ఓహ్! నేను జీనీని పిలిస్తే అది నాకు బోలెడన్ని బొమ్మలు ఇస్తుందేమో. రెండో రోజుకి అమ్మ ఇంట్లో పనుల్లో ఉండగా రాము నెమ్మదిగా వెనకాల ఉన్న బావి దగ్గరకు వెళ్ళిపోయాడు. రాము గొంతెత్తి, ఓ జీనీ, ఓ జీనీ, బయటకురా. ఒక్కసారిగా గాలి వేగంగా ఊపిరి పీల్చుకోవడంతో బావిలోంచి ఓ భారీ శబ్దం వచ్చింది. జీనీ భయంకరమైన స్వరంలో, ఎవరు నన్ను పిలిచింది? అప్పుడు రాము భయపడుతూ, ప్లీజ్, నాకొక పెద్ద బొమ్మ ఇవ్వు. జీనీ, సరే, కాని నన్ను నిలిపివేయకపోతే నేను కంట్రోల్ అవ్వలేను. అయితే రాము జీనీని ఎలా ఆపాలో తెలియక భయపడిపోయాడు. పెద్దగా అరుస్తూ వెనక్కి పరిగెత్తాడు. అమ్మ రామును పట్టుకుని, రాము ఎక్కడికి వెళ్ళావు, ఏమైంది? రాము కన్నీళ్లతో, అమ్మా, నేను బావి దగ్గరకు వెళ్ళి జీనీని పిలిచా, కాని అది ఆగడం లేదు. అమ్మ సున్నితంగా, చూడమ్మా, పెద్దవాళ్లు చెప్పే మాటలు వినకపోతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. రాము శాంతిగా తల ఊపుతూ, నిజమే అమ్మా. ఇక మీదట మీ మాట వినకుండా ఏమీ చేయను. అమ్మ నవ్వుతూ, ఇదిగో, నిజమైన జీనీ ఏమిటో తెలుసా? మన బుద్ధి, మన మంచితనం అవే మనకి కావాల్సినవన్నీ ఇస్తాయి. ఆ రోజు నుండి రాము పెద్దవాళ్ల మాట వినే అలవాటు చేసుకున్నాడు. ఇకపై అతను ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనుకుంటే ముందు అమ్మ లేదా బామ్మతో మాట్లాడేవాడు. పెద్దవాళ్లు చెప్పే మాటలు వినడం మంచిది. అంతేకాకుండా క్షణిక ఉత్సాహంతో చేసిన పనులు మనకు కష్టాన్ని తెచ్చిపెడతాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
పచ్చని కొండలతో, అటవులతో చుట్టుముట్టిన ప్రశాంతమైన ఒక గ్రామంలో ఎనిమిది సంవత్సరాల వయసున్న వేదాంత్ అనే బాలుడు తన ప్రియమైన కుక్క మాక్స్తో కలిసి చిన్న గూటిలో జీవిస్తున్నాడు. వారు విడదీయరాని మిత్రులు. ప్రతి సాహసాన్ని కలిసి ఎదుర్కొనేవారు. ఒకరోజు ఉదయం తన ఇంటి వెనుక అడవిలోకి వెళ్తూ వేదాంత్ మరియు మాక్స్ భూమిలో కొంత భాగం కప్పబడి ఉన్న ఒక ప్రకాశవంతమైన పురాతన తాళం కనుగొన్నారు. అది తేలికగా బంగారు కాంతిని విరజిమ్ముతోంది. తాళం నుండి వెలువడుతున్న కాంతిని అనుసరిస్తూ వేదాంత్ మరియు మాక్స్ అటవిలో లోపలికి వెళ్లారు. అక్కడ ఒక కొండ గుట్టలో పురాతన రాతి తలుపు కనిపించింది. ఆ తలుపుపై వింత గుర్తులు చెక్కబడ్డాయి. ఆ తాళం దాని మధ్య ఉన్న తాళపు కీచిన్ని సరిపోతుందని అనిపించింది. తాళం తిప్పిన వెంటనే తలుపు చిరుజప్పుల చేస్తూ తెరచుకుంది. ఒక అద్భుతమైన లోకం ఆ తలుపు వెనుక ఉంది. ఆకాశంలో తేలియాడే దీవులు, తేలియాడే జలపాతాలు చాలా ఉన్నాయి. ఆ మాయలోకాన్ని అన్వేషిస్తూ దాని రహస్యాలను తెలుసుకోవడం కోసం వేదాంత్ మరియు మాక్స్ మెరిసే రాళ్ల వంతెన పాజిల్ను ఛేదించాల్సి వచ్చింది.
ఆ రాళ్లు ఒక కాంతివంతమైన నదిపై వంతెనగా ఏర్పడే మార్గంగా ఉన్నాయి. వంతెనను దాటి వారు పొడుగుగా ఉన్న ఒక ప్రకాశవంతమైన అడవిని చేరుకున్నారు. అక్కడ ఒక చిన్న రెక్కలున్న జీవి ఒక విరిగిపోయిన కొమ్మ కింద చిక్కుకుంది. వేదాంత్ మరియు మార్క్స్ దానిని రక్షించి మాయలోకంలో వారు ప్రయాణించడానికి దానిని మార్గదర్శకంగా మార్చుకున్నారు. ఆ నిధిని తెరచిన తర్వాత మాయలోకం వేదాంత్ మరియు మార్క్స్కు ఒక వరం ఇచ్చింది, ఒక విత్తనం. ఆ విత్తనం వారి గ్రామంలో ఒక మాయా చెట్టుగా మారి శాంతి మరియు శ్రేయస్సును శాశ్వతంగా కాపాడుతుంది. మాయలోకంలోని గుండె భాగంలోకి చేరుకుని వేదాంత్ మరియు మార్క్స్ వారి చివరి సవాలును ఎదుర్కొన్నారు, కాంతి మరియు స్ఫటికాలతో చేసిన ఒక భారీ గార్డియన్. ఆ గార్డియన్ మాయలోకంలోని అత్యుత్తమ నిధిని రక్షిస్తోంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒక అందమైన గ్రామముంది. అక్కడ జనాలు పశువుల పెంపకం, పొలం పనుల్లో బిజీగా ఉంటారు. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద అడవి ఉంటుంది. అక్కడ పులి ఉండేది. ఆ పులి గ్రామానికి ఎప్పుడు వచ్చినప్పుడు మేకలను ఎత్తుకెళ్లిపోవడం వల్ల గ్రామస్థులు భయంతో ఉండేవారు. ఆ గ్రామంలో మేకల మధ్య బుద్ధిమంతుడు అని పేరున్న ఒక మేక ఉండేది. ఆ మేక పేరు చిన్నపప్పు. చిన్నపప్పు ఎల్లప్పుడూ చురుకుగా, తెలివిగా ఉండేది. పులిని భయపడకుండా ఏదో ఒకటి చేయాలి అని మేక తన మిత్రులతో చెప్పేది. ఒకరోజు ఆ పులి గ్రామానికి వచ్చింది. ఇది గ్రామంలో ఉన్న మేకలను తినేందుకు పద్ధతిగా వచ్చిందనే భావన గ్రామస్థులందరిలో ఉంది. పులి అడవి చివర చీకటి కాంతిలో కనిపిస్తోంది. చిన్నపప్పు తన మిత్రులను దగ్గరికి తీసుకువచ్చి చెప్పింది, ఈ పులిని భయపెట్టడమే మన దారి. మనం ఒక పథకం వేసుకుని కలిసి పనిచేస్తే పులిని తరిమి పంపగలం. మేకలు చిన్నపప్పు చెప్పినట్లుగా పనిచేశాయి. పులి గ్రామానికి వచ్చేటప్పుడు పక్కదారిమీద మేకలు పెద్ద పిట్టల కూచుళ్ళు వంటివి వినిపించాయి. పులికి ఆశ్చర్యంగా ఎక్కడినుంచో పెద్ద శబ్దం వినిపించింది. అది చూసి భయపడిన పులి వెంటనే అడవికి పారిపోయింది. గ్రామస్థులు ఈ సంగతిని గమనించి మేకల తెలివికి ఆశ్చర్యపోయారు. మనం మేకల నుంచి చాలా నేర్చుకోవాలి అని అందరూ చెప్పుకున్నారు. ఇక అప్పటినుంచి ఆ పులి గ్రామానికి ఎప్పుడూ రాలేదు. మనకు ఎంతటి సమస్య వచ్చినా మన తెలివితేటలు, సాహసముంటే దానిని ఎదుర్కోవచ్చు. బుద్ధిమంతులు అనుకుంటే ఎవరినైనా జయించగలరు అని పిల్లలకు చెప్పిన పెద్దవాళ్ల మాటలు గుర్తొచ్చాయి.
మీరు చూడటం మాకు సంతోషం. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది గర్వంగా మారుతుంది.
కాలయవనుడు అనే రాక్షసుని చూసి కృష్ణుడు ఎందుకు పారిపోయాడు? అసలు ఆ గుహలో ఏముందో ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. కాలయవనుడు అనే రాక్షసుడు తన లక్షల సైన్యంతో మధుర మీద దాడి చేశాడు. అతన్ని ఓడించలేరు అంటారు, ఎందుకంటే అతనికి శివుడి వరం ఉంది. కానీ కృష్ణుడు ఆయుధం లేకుండా బయటకు వచ్చాడు. ఆయన పరుగు తీశాడు. అతని వెనక వెంటనే పరుగు తీశాడు కాలయవనుడు. కృష్ణుడు అతని ఓ చీకటి గుహలోకి తీసుకెళ్లాడు. అక్కడ ఓ రాజు మూచుకుందుడు వందలేళ్లు నిద్రలో ఉన్నాడు. వారికి ఒక శాపముంది. అతన్ని లేపితే చూసిన వాడే కాలిపోతాడు. కాలయవనుడు నిద్రలో ఉన్న రాజుని తన్నాడు. మూచుకుందుడు కన్నులు తెరిచాడు. ఒక్క చూపుతో కాలయవనుడిని బూడిద చేశాడు. ఇలా కృష్ణుడు తన తెలివితో రాక్షసుని ఓడించాడు. యుద్ధం లేకుండా శత్రువుని నాశనం చేశాడు. ఈ వీడియో పాఠం ఏమిటంటే, బలం కన్నా తెలివి గొప్పది. కృష్ణుడు పోరాడలేదు, కానీ గెలిచాడు.
మీరు చూడటం మాకు సంతోషం. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది గర్వంగా మారుతుంది.
అశ్వత్థాముడు, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు ఈ ఏడుగురు సప్త చిరంజీవులుగా పురాణాలు పేర్కొంటున్నాయి. అంటే ఇప్పటికీ బ్రతికే ఉన్నారన్నమాట. అయితే వీళ్ళు చిరంజీవులుగా ఎలా మారారు అనేది చాలా ఆసక్తికరం. ఒక్కొక్కరిది ఒక్కో చరిత్ర, ఒక్కొక్కరిది ఒక్కో మహిమ. ఆ మహిమల్లోనే శ్రీ మహావిష్ణువు అవతారాలు కూడా ఎన్నో ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు అవతారాల వల్లే చిరంజీవులు ఉన్నారని హిందూ పురాణం ప్రకారం దశావతారాల్లో వీళ్ల గురించి సమగ్రమైన సమాచారముంది. శ్రీకృష్ణ పరమాత్మ శాపం వల్ల అశ్వత్థాముడు, వామనుని అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితము లోక కళ్యాణం కోసం వ్యాసుడు, శ్రీరాముడి అత్యంత భక్తితో హనుమంతుడు, రాముని అనుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్రమైన జన్మం కలగడం వలన కృపుడు, ఉత్కృష్టమైన తపోశక్తి కలగడంతో పరశురాముడు వీళ్లని పురాణాలు సప్త చిరంజీవులుగా వర్ణించాయి. చిరంజీవి అంటే మరణం లేనివారు అని అర్థం. ఎన్ని యుగాలు కలిచినా, కాలంలో ఎన్ని కోట్ల సంవత్సరాలు గడిచినా వీరికి మరణం లేదన్నమాట. ఒక్కొక్కరిది ఒక్కో కథ. వీళ్లలో దేవుడిగా కొలిచే వాళ్ళు ఉన్నారు, చరిత్రగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే వీళ్ల జననం ఎలా జరిగింది, ఎలా వీళ్ళు చరిత్రలో చిరంజీవులుగా నిలిచిపోయారు, అసలు వీళ్ళు ఏం చేశారు అనేది కూడా తెలుసుకుందాం.
సప్త చిరంజీవుల్లో ఒకడైన వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆది గురువుగా కొలుస్తారు. ఆయన పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా గుర్తించి తమ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. అందుకే వ్యాసుడు చిరంజీవిగా మిగిలిపోయాడు. అన్ని పురాణాలని మనకి తెలిపిన గొప్ప గురువు వ్యాసుడే. ఇందులో గరుడ పురాణం ప్రకారమే మనం చనిపోయిన వారి కర్మకాండలు జరిపిస్తాం. అలాగే వేదాల్లో ఉన్న మంత్రాలని జపిస్తూ పిండ ప్రదానాలు జరిపిస్తాం. అందుకే వ్యాసుడు ప్రతి మంత్రంలోని అర్థాన్ని కూడా వివరింపజేస్తాడు. అందుకే ఆయన వేద వ్యాసుడయ్యాడు. సప్త చిరంజీవుల్లో ఒకడు అయ్యాడు. ఇలా హనుమంతుడు, బలిచక్రవర్తి, అశ్వత్థామ, పరశురాముడు, విభీషణుడు, కృపాచార్యుడు చిరంజీవులయ్యారు.
రామాయణము ప్రారంభం చేస్తూ వాల్మీకి మహర్షి ఇలా అంటారు. పూర్వకాలములో కోసల దేశం అనే గొప్ప రాజ్యముండేది. ఆ దేశ రాజధాని అయిన అయోధ్యని మనువు తన సంకల్ప బలంతో నిర్మించాడు. ఆ నగరం పన్నెండు యోజనముల పొడవు, మూడు యోజనముల వెడల్పు ఉండేది. యోజనమంటే తొమ్మిది మైళ్ళు. ఆ నగరం మధ్యలో రాజప్రాసాదములో దశరథ మహారాజు నివాసముండేవారు. ఆ నగరములో రహదారులన్నీ విశాలంగా, ఎప్పుడూ సుగంధ ధూపములతో ఉండేవి. ధాన్యం, చెరుకులాంటి పంటలన్నీ బాగా పండేవి ఆ రాజ్యములో. ఏ ఇంట్లోనూ కూడా అనవసరంగా ఉన్న నేల లేదు. అయోధ్య నగరములో అందరూ చాలా సంతోషంగా ఉండేవారు. అందరూ ధర్మం తెలిసిన వాళ్లే. ఎవరికి ఉన్నదానితో వారు తృప్తిగా ఉండేవారు. అందరూ దానము చేసేవారు, సత్యమే పలికేవారు. అందరూ ఐశ్వర్యవంతులే. ఆవులు, గుర్రాలు, ఏనుగులతో ఆ నగరం శోభిల్లేది. చెవులకి కుండలములు లేనివాడు, కెరీటం లేనివాడు, మెడలో పూలహారం లేనివాడు, హస్తములకు ఆభరణములు లేనివాడు, దొంగతనం చేసేవాడు, నాస్తికుడైనవాడు ఆ అయోధ్య నగరములో లేడు. దశరథ మహారాజుకి ఎనిమిది ప్రధాన మంత్రులు ఎప్పుడూ సహాయం చేసేవారు. వారు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంత్రుడు, వశిష్ఠుడు, వామదేవుడు. ఎల్లప్పుడూ దశరథ మహారాజుకి సలహాలు ఇచ్చే ఋత్విక్కులు, ఇతరమైన బ్రాహ్మణులు, మంత్రులు కూడా ఉండేవారు. ఆ మంత్రులు అపారమైన విద్య కలిగినవారు, పని చెయ్యడం తెలిసినవాళ్లు, ఇంద్రియములను నిగ్రహించినవాళ్లు, శ్రీమంతులు, శాస్త్రము తెలిసినవారు, సావధాన చిత్తం కలిగినవారు. ఆ కోసల దేశములో పరభార్యమీద వ్యామోహమున్న వ్యక్తి ఒక్కడు కూడా లేడు.
ఇన్ని ఉన్నా ఆ దశరథ మహారాజుకి ఒక బాధ ఉండేది. వంశోద్ధారకుడైన పుత్రుడు లేడనే బాధ ఉండేది. ఆయనకి అప్పటికి అరవై వేలు సంవత్సరములు నిండిపోయాయి. ఆయనకి అశ్వమేధ యాగము చెయ్యాలనే ఆలోచన వచ్చి వెంటనే సుమంత్రుడిని పిలిచి ఋత్విక్కులైన వశిష్ఠుడు, వామదేవుడు మరియు ఇతర పురోహితులని పిలవమని చెప్పాడు. అందరికీ తన ఆలోచన చెప్పాడు. అందరూ సరే అన్నారు. అశ్వమేధ యాగానికి కావాల్సిన సంభారములన్నీ తెప్పించి సరయు నదికి ఉత్తర తీరములో యాగమంటపం నిర్మించారు. దశరథ మహారాజు దక్షిణ నాయకుడు. ఆయనకి మూడు వందలుకి పైగా భార్యలున్నారు. కాని పత్నులు మాత్రం కౌసల్య, సుమిత్ర, కైకేయి. తను యాగము మొదలుపెడుతున్నాడు కాబట్టి తన పత్నులని దీక్ష స్వీకరించమన్నాడు. అంతఃపురంలోకి వెళుతున్న దశరథ మహారాజుతో సుమంత్రుడు.
సనత్కుమారో భగవాన్ పూర్వం కథితవాన్ కథాం ఋషీణాం సన్నిధౌ రాజన్ తవ పుత్రాగమం ప్రతి.
పూర్వకాలములో ఒకసారి సనత్కుమారుడు ఋషులకు ఇలా చెప్పాడు. ఇక్ష్వాకువంశములో జన్మించిన దశరథ మహారాజుకి కుమారులు లేక అశ్వమేధ యాగము చేస్తాడు. ఆ యాగము వలన ఆయనకి నలుగురు కుమారులు కలుగుతారు. కాని అశ్వమేధ యాగముతో పాటు పుత్రకామేష్టి యాగము కూడా చెయ్యాలి అని సుమంత్రుడు దశరథ మహారాజుతో అన్నాడు. ఆ ఋష్యశృంగుడు పక్కనే ఉన్న అంగదేశములో ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయనని తీసుకుని రండి అన్నాడు. అప్పుడు దశరథ మహారాజు, నాకు ఆ ఋష్యశృంగుడు గురించి వివరంగా చెప్పు అంటే సుమంత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలములో విభండక మహర్షి చాలాకాలం తపస్సు చేసి స్నానం చేయుటకు ఒక వరస్సు దగ్గరకు వెళ్ళగా అక్కడ విహరిస్తున్న ఊర్వశిని చూసేసరికి ఆయన రేతస్థానము నుండి కదిలిన వీర్యం సరోవరంలో పడింది. ఆ వీర్యాన్ని ఒక జింక తాగి గర్భం దాల్చి శిరస్సుమీద కొమ్ము ఉన్న ఒక మగ శిశువునకు జన్మనిచ్చింది. అలా శిరస్సుమీద కొమ్ముతో పుట్టాడు కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు. విభండక మహర్షి ఋష్యశృంగుడికి సమస్త వేదాలు, శాస్త్రాలు, యజ్ఞయాగాదులు అన్నీ నేర్పించాడు. కాని ఆ ఋష్యశృంగుడికి లోకము తెలియకుండా పెంచాడు. ఆయనకి అసలు ఈ సృష్టిలో స్త్రీ పురుషులని ఇద్దరు ఉంటారని కూడా తెలియకుండా పెంచాడు. అంటే విషయసుఖాల వైపు వెళ్లకుండా పెందాడు. ఎప్పుడూ ఆ ఆశ్రమంలోనే తండ్రి పక్కనే ఉండేవాడు. ఆ అంగరాజ్యాన్ని పరిపాలించే రోమపాదుడు ధర్మం తప్పడం వలస ఆ రాజ్యములో వర్షాలు పడడం మానేశాయి. దేశములో క్షామం వచ్చింది. ఋష్యశృంగుడు కాని మన దేశములో అడుగుపెడితే వర్షాలు తప్పక కురుస్తాయని కొందరు మహర్షులు అన్నారు. వెంటనే రాజు మంత్రుల్ని పిలిచి విషయం చెప్తే ఋష్యశృంగుడిని తీసుకురావడం మావలన కాదు, ఏమి కోరికలు లేనివాడు మన రాజ్యానికి ఎందుకు వస్తాడు అన్నారు. ఎంతైనా మంత్రులు కనుక ఒక మాట అన్నారు.
ఋష్యశృంగుడికి కూడా ఇంద్రియాలు, మనస్సు ఉంటాయి. వాటికి ఇప్పటిదాకా రుచి తగలక విషయసుఖాల వైపుకి రాలేదు. కాబట్టి అందంగా అలంకరించుకున్న కొంతమంది వేశ్యలని పంపిస్తే విభుకుడు లేని సమయంలో వీళ్లు ఋష్యశృంగుడి మనస్సుని ఆకర్షించి ప్రలోభపెడతారు. అప్పుడు ఆయనే వాళ్ల వెంట వస్తాడు అని మంత్రులు సలహా ఇచ్చారు. ఆ వేశ్యలకి విభండకుడిమీద ఉన్న భయం వలన వారు ఆశ్రమానికి దూరంగా ఉండి పాటలు పాడడం, నాట్యం చెయ్యడం మొదలుపెట్టారు. ఒకరోజు విభండకుడు లేని సమయంలో గానం విన్న ఋష్యశృంగుడు గానం వస్తున్న వైపునకు వెళ్ళాడు. అక్కడున్న ఆ వేశ్వలని చూసి వారు కూడా పురుషులే అనుకుని, మహాపురుషులార మీరు మా ఆశ్రమానికి రండి, మిమ్మల్ని పూజిస్తాను అన్నాడు. అందరూ విభండకుడి ఆశ్రమానికి వెళ్లారు. తరువాత ఆ వేశ్యలు ఆశ్రమము నుండి వెళ్ళిపోతూ ఋష్యశృంగుడిని గట్టిగా కౌగలించుకుని వెళ్ళిపోయారు. మరునాడు ఆ ఋష్యశృంగుడికి మనసులో దిగులుగా అనిపించి ఆ వేశ్యలని చూడాలనిపించి వాళ్ల దగ్గరికి వెళ్ళాడు. ఈసారి వారు ఆయనని కొంచెం దూరంలో ఉన్న తమ ఆశ్రమానికి రమ్మన్నాడు. సరే అని అందరూ బయలుదేరారు. ఆయన అలా అంగదేశంలో అడుగుపెట్టగానే ఆకాశం నుండి బ్రహ్మాండమైన వర్షం కురిసింది. వెంటనే రోమపాదుడు ఋష్యశృంగుడికి నమస్కారం చేసి ప్రార్థించి అంతఃపురానికి తీసుకెళ్లి తన కుమార్తె అయిన శాంతని ఇచ్చి వివాహం జరిపించారు. కాబట్టి దశరథ మహారాజు ఆ ఋష్యశృంగుడిని పిలవడానికి అంగదేశానికి స్వయంగా వెళ్ళాడు. అక్కడ కొన్ని రోజులున్నాక వెళ్ళిపోతూ దశరథుడు రోమపాదుడితో ఇలా అన్నాడు. మా ఇంట్లో ఒక ముఖ్యమైన కార్యముంది. కనుక నీ కూతుర్ని అల్లుడిని కూడా నాతో పంపలసినదిగా కోరాడు. రోమపాదుడు ఆనందంగా పంపించాడు. దశరథుడు చాలా సంతోషించి వాళ్లని అయోధ్యకి తీసుకువెళ్లాడు. అలా కొంతకాలం గడిచాక ఒకనాడు దశరథ మహారాజు ఋష్యశృంగుడి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను సంతానహీనుడను. నాకు చాలా దిగులుగా ఉంది. నాకు సంతానము కలగకుండా ఏ పాపము ప్రతిబంధకంగా నిలబడుతోందో ఆ పాపాన్ని పరిహరించుకోడానికి వేదము చేత నిర్ణయింపబడిన అశ్వమేధ యాగాన్ని మీరు నాతో చేయించాలి అని పాదములు పట్టి ప్రార్థించాడు. అప్పుడు ఋష్యశృంగుడు ఇలా అన్నాడు. యాగము చెయ్యాలనే ధార్మికమైన బుద్ధి నీకు ఎప్పుడైతే కలిగినదే ఆనాడే నీకు మంచి జరగడం మొదలయ్యింది. కావున నీకు సూరులు లోకముచేత కీర్తింపబడి నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు. చైత్రమాసములో చిత్రామాసములో వచ్చే పౌర్ణమి నాడు యాగాశ్వాన్ని తీసుకుని వచ్చి ఒక స్తంభానికి కట్టి దానికి ప్రోక్షణ, స్నాపన, విమోచన ఇంకా కొన్ని ఇతరమైన క్రతువులు చేశాక ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టారు. అది అలా ఒక పన్నెండు నెలలు తిరుగుతుంది. దాని వెనకాల మహాశూరులైన వారు వెళతారు. అశ్వం తిరిగి వచ్చేలోపు అంటే ఫాల్గుణ మాసములో వచ్చే అమావాస్యకి రాజయాగశాల ప్రవేశం చెయ్యాలి. కాబట్టి దశరథ మహారాజు ఋష్యశృంగుడిని, వశిష్ఠుడిని పిలిచి యాగము ప్రారంభించాల్సిందిగా కోరాడు.
యాగానికి ఇతర దేశాల నుండి రాజులను, ప్రజలను, జానపదులను, వేద బ్రాహ్మణులను, విద్వాంసులను ఆహ్వానించాడు. వచ్చిన వాళ్లందరికీ భోజనాలు పెట్టారు. పల్లెటూర్ల నుండి వచ్చిన వాళ్లని ఆశ్రద్ధగా చూడకండి, భోజనం పెట్టేటప్పుడు అందరికీ శ్రద్ధగా వడ్డించండి అని వశిష్ఠుడు చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఒకానొకప్పుడు ఒక ఊరిలో ఒక అమాయకపు పిచ్చుక ఉండేది. మనసులో ఏ కల్మషంలేని ఆ పిచ్చుకకు ఒకరోజు ఒక కాకుల గుంపు పరిచయమయ్యింది. ఆ కాకులతో పిచ్చుకకి స్నేహమయ్యింది. పిచ్చుకకి అందరూ చెప్పారు, ఆ కాకులతో స్నేహం చేయొద్దు, అవి మంచివి కావు అని. కాని ఆ పిచ్చుక మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తోడు రమ్మన్నాయి. అమాయక పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటిని ధ్వంసం చేయసాగాయి. పిచ్చుక నిస్సహాయంగా ఏమి చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలెట్టారు. కాకుల గుంపుకు ఇది అలవాటే. అవి తుర్రున ఎగరిపోయాయి. పిచ్చుక రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని పిచ్చుక ప్రాధేయపడింది. కాని పంట నాశనం అయిన రైతులు కోపంమీద ఉన్నారు. పిచ్చుక మాట నమ్మలేదు కదా, దానివైపు అసహ్యంగా చూసి మరో రెండు దెబ్బలు వేశారు. ఇతరులు మన మిత్రులను చూసి మన గుణం ఏమిటో నిర్ధారించుకుంటారు. అందుకే మనం మంచిగా ఉన్నా మన స్నేహితులు చెడువారైతే మనం కూడా చెడ్డవాళ్లమనే అనుకుంటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.